నా పేరు దిలీప్ స్టేషన్ గంట పొద్దున్నే దొంగ బాబాలో వచ్చి షాప్ లందరూ డబ్బులు ఆడడం స్టార్ట్ చేస్తారు ఫస్ట్ పది రూపాయలు ఇవ్వండి ఇంకొక యాభై ఇవ్వండి అని ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాట అని చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు వెయ్యి రూపాయలు పది వందలు ఇష్టారంగా వాళ్ళు ఇంత అంటే వాళ్ళతో దోసుకుని వెళ్తారు దయచేసి అందరూ జాగ్రత్త పడాలి అందరూ జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రాని రానియకండి ఒక రూపాయి కూడా ఇవ్వకండి వీళ్ళు కష్టం చేసి మంచిగా బతికి మంచిగా సం కానీ ఇలా దొంగతనానికి పాల్పడి ధర్మం పేరుని ఖరాబ్ చేస్తూ రాజ్యం పేరుని ఖరాబ్ చేస్తూ వీళ్ళంతా తిరుగుతున్నారు కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటారు ఈ ఇలాంటి వస్తువులు మీ చేతికి ఇస్తారు విభూతిన్న ఒక ఇవన్నీ చేయకండి ఇవి ఇవి నమ్మొద్దు డబ్బులు మయం చేసి ఏదో విభూతిలాగా మీ చేతిలో పెట్టడం ఇవన్నీ వీళ్ళు వీళ్ళు చేసే మాయాలు అసలు నమ్మొద్దు జాగ్రత్తలు